ప్రస్తుతం చెప్పబోయే కథ పేరు Raajadrohulu. కథా రచయిత ఎన్ శాంతకుమారి గారు. పూర్వం ఒక రాజు ఉండేవాడు. ఆ రాజంటే ప్రజలకు చాలా ఇష్టం. దానికి కారణమేమంటే ఆయన ప్రజల కష్టసుఖాలను వెయ్యి కళ్లతో కనిపెట్టేవాడు. ప్రజలు చేసుకునే విన్నపాలను శ్రద్ధగా విని వారికి న్యాయం చేసేవాడు. అయితే ప్రజల అబద్ధాలు చెప్పి ఆయనను మోసగించటం అసాధ్యంగా ఉండేది. తన రాజ్యంలో ఏ మూల ఏది జరిగినది, ఎవరెవరు ఏమేమి అనుకున్నది ఆయన స్వయంగా చూసినట్టు విన్నట్టు కనిపించేవాడు. దీనికి కారణం లేకపోలేదు. ఆయన మధ్యాహ్నం దాకా సభ చేసి మరి ఆ రోజుల్లా ఎవరికీ దర్శనమిచ్చేవాడు కాదు. ఆయన తన మంత్రితో సహా మారువేషం ధరించి ఒక రహస్య ద్వారం గుండా నగరపు వీధులలోకి వచ్చి సందులు గొంతులు కలయి తిరిగేవాడు. ఒకరోజు రాజు మంత్రి మారువేషాలలో నగరం పర్యటించి రాజభవనానికి తిరిగి వస్తూ ఉండగా ఒక వీధి వర్తకుడు వారిని ఆపి రాజుకు ఒక నగల భరిణె లాంటిది చూపాడు. అదేమిటి అని రాజు అడిగాడు. సువాసన పొడి మహారాజా అన్నాడు వర్తకుడు. తాను మారువేషంలో ఉన్న వాడు తనను గుర్తించినందుకు రాజు చకితుడయ్యాడు. అయినా పైకి ఆశ్చర్యం తెలియనివ్వక దీని వెల ఎంత అని అడిగాడు. ఒక బంగారు కాసు విలువ చేస్తుంది అన్నాడు వీధి వర్తకుడు. రాజు వాడి చేతిలో రెండు బంగారు కాసులు పెట్టి ముందుకు సాగాడు. ఆయన మంత్రి వెంటనే రాజభవనానికి తిరిగి వెళ్ళక సాయం శోభ ఆనందించటానికి నగరం బయట ఉన్న సరస్సు వద్దకు నడిచారు. అక్కడ రాజు భరణను తెరిచాడు. అందులో ఒక చిన్న కాగితంపై ఇలా రాసి ఉన్నది: దీని వాసన చూస్తే రెక్కలు వస్తాయి, క్సలవేర్ అంటే చేతులు వస్తాయి. రాజు మంత్రితో, చూశావా, ఇది మామూలు సువాసన పొడి కాదు, మంత్రపు పొడి. దీన్ని పీల్చితే మనం పక్షులం అవుతాం. క్సలవేర్ అనగానే మళ్ళీ మనం మామూలు మనుషులం అవుతామన్నమాట. కొంచెం పీల్చి చూద్దామా అన్నాడు. రాజు మంత్రి చెరుకు చిటికెడు పొడి వేళ్లతో తీసుకుని భరిణిని ఒకచోట భద్రంగా దాచి పొడిని ఆఘ్రాణించి కొంగలుగా మారిపోయారు. వారు సరస్సు ఆవలిగట్టు దాకా ఎగిరి వెళ్ళి ఆ తర్వాత నగరం మీద ఇళ్ల కప్పలకు పైగా ఎగిరారు. చీకటి పడింది. రాజు మంత్రి తమ యథారూపాలు పొందడానికి నిశ్చయించుకుని క్సలవేర్ అన్నారు. కానీ వారి రూపాలు మారలేదు. పక్షి రూపాలు పోగొట్టుకోవటానికి ఎంతో యత్నించి ప్రాణం విసిగి వారిద్దరూ సరస్సు ఒడ్డున ఆ రాత్రి నిద్రపోవటానికి నిశ్చయించుకున్నారు. మర్నాడు తెల్లవారుతూనే ఇద్దరూ నిద్రలేచి నీటిలోని చేపలను తిని కడుపు నింపుకుని రెక్కలను ముక్కులతో దువ్వుకుని రాజభవనం కేసి ఎగిరి వెళ్ళి ఒక ఇంటి కప్పు మీద వాలారు.
రాజు మంత్రి కనిపించటం లేదని అధికారులు కలవరపడటం వారి కళ్ళ పడింది. మీరు వెతికేది మాకోసమే అని వారు చెప్పే ప్రయత్నం చేశారు. కానీ కొంగ భాష ఎవ్వరికీ అర్థం కాలేదు. చేసేది లేక వారిద్దరూ సరస్సు వద్దకు ఎగిరిపోయారు. రాజుగారు కనపడడం లేదన్న వార్త రాజభవనం నుంచి నగరం దాకా పాకింది. ప్రజలు హాహాకారాలు చేశారు. వాళ్ళ ఆర్తనాదాలు విని రాజు మంత్రి ఎంతో దుఃఖించి ప్రజలను ఊరడించటానికి అరుస్తూ నగరమంతటా ఎగిరారు. ప్రజలు వారిని చూసి రాజుగారి కోసం చివరకు కొంగలు కూడా ఆక్రందన చేస్తున్నాయి అని అన్నారు. కానీ నిజం తెలుసుకోలేకపోయారు. ఒకనాటి ఉదయం వారు నగరం మీద ఎగురుతూ ఉండగా ఒక ఊరేగింపు రాజవీధి వెంట వస్తూ కనిపించింది. ఆ ఊరేగింపులో రాజదుస్తులు ధరించి ఒక యువకుడు ఉన్నాడు. వాడికి రాజలాంఛనాలు అన్నీ ఉన్నాయి. ఊరేగింపు వెంట నడిచే పౌరులు మహారాజుకు జై, మహారాజుకు జై అని పెద్దగా కేకలు పెడుతున్నారు. నగరానికి కొత్తగా రాజైనవాడు సేనాపతి కొడుకు. వాడు పరమ దుర్మార్గుడు. వీడు రాజైతే నా ప్రజలకు సుఖమనేది ఉండదు అన్నాడు రాజు మంత్రితో. ఆ రోజే సేనాపతి కొడుకు రాజ్యాభిషేకం జరిగింది. ఆ తంతు కళ్ళారా చూసిన రాజు మంత్రి విచారంగా సరస్సు వద్దకు తిరిగి వెళ్ళిపోయారు. ఇప్పుడంతా తెలిసిపోయింది, మనని ఇలా చేసింది ఆ సేనాపతే అన్నాడు రాజు మంత్రితో. ఆ క్షణమే వాళ్ళిద్దరూ కూడబలుకుని సరస్సు ఆవలి తీరాన అరణ్యంలో నివాసం ఏర్పరచుకోవటానికి నిశ్చయించుకుని నిర్జనమైన ఆ అరణ్యానికి ఎగిరిపోయారు. వారాలు నెలలు గడిచాయి. రాజు మంత్రి తమ కొంగ జీవితాలను అరణ్యంలోని మడుగుల వద్ద గడిపేస్తున్నారు. వారు కప్పలను చేపలను వేటాడుతుండగా వారికి ఒక వింత దృశ్యం కనిపించింది. ఒక వడ్రంగి పిట్ట పురుగుల కోసం ఒక చెట్టు బోదెను ముక్కుతో కొట్టుతూ మధ్య మధ్య కన్నీరు కారుస్తున్నది. రాజు కాసేపు ఈ వింత గమనించి, ఓ వడ్రంగి పిట్ట, నీకు మా భాష తెలుస్తున్నదా అని అడిగాడు. తెలుస్తున్నది అన్నది వడ్రంగి పిట్ట కొంగలకేసి వింతగా చూసి. అయితే చెప్పు, ఎందుకలా కన్నీరు కారుస్తున్నావు అని రాజు అడిగాడు. మీరు జన్మతః పక్షులు, నా బాధ మీకు ఎలా అర్థమవుతుంది? నేను ఒకప్పుడు మనిషినే ఉండి ఈ పిట్ట రూపు ధరించవలసి వచ్చింది అన్నది వడ్రంగి పిట్ట. నీ కథ అంతా చెప్పు, మేము అర్థం చేసుకోగలం అన్నాడు రాజు. ఈ సరస్సు అవతల ఉండే నగరాన్ని పాలించే సేనాపతి నన్ను ఇలా చేశాడు. నేను ఈ పొరుగురాజు కుమార్తెను. మా తండ్రి అనంతరం రాణి కావలసిన దాన్ని. సేనాపతి తన కొడుకును పెళ్లాడమని నన్ను కోరాడు. ఆ నీచుని నేను పెళ్లాడ నిరాకరించాను. అందుచేత మంత్రప్రయోగం చేయించి నన్ను వడ్రంగి పిట్టగా మార్చాడు.
నన్ను ఒక మనిషి భార్య కమ్మని అడిగి అందుకు నేను సమ్మతించినప్పుడు నాకు మనిషి రూపు వస్తుందని వాడన్నాడు. నాకు ఈ వడ్రంగిపిట్ట జీవితంపై రోత పుట్టి మనిషి కావాలన్న కోరిక బలంగా కలిగినప్పుడు వాడు తన కొడుకును పంపిస్తాడు అనుకుంటాను. ఈ లోపుగా నాకు మనిషి అవ్వాలని అనిపించేటట్టు చేయటానికి ప్రతి రాత్రి ఎవరో ముగ్గురు మనుషులు వచ్చి నా ప్రజలను తాము ఎన్నెన్ని పాటలు పెడుతున్నది నేను వినేలాగా మాట్లాడుకుంటారు. వారి మాటలు నాకు కర్ణ కఠోరంగా ఉంటున్నాయి. అవి తలుచుకున్నప్పుడల్లా నాకు ఆగకుండా దుఃఖం వచ్చేస్తుంది అని వడ్రంగిపిట్ట చెప్పింది. నువ్వు చెప్పే ముగ్గురు మనుషులు ప్రతి రాత్రి ఎక్కడ కలుస్తారు అని అడిగాడు రాజు. వడ్రంగిపిట్ట కొంగలకు అరణ్యం మధ్య ఉన్న ఒక చిన్న ఖాళీ స్థలం చూపింది. ఆ సాయంకాలం చీకటి పడబోయే సమయానికి రాజు మంత్రి ఎగిరి వెళ్ళి ఆ ఖాళీ స్థలం చుట్టూ ఉండే పొదల్లో దాక్కున్నారు. ఆ మనుషులు మాట్లాడుకునేది తమకు ఏ విధంగానైనా లాభించవచ్చును అని రాజు ఆశ. చీకటి పడ్డాక ముగ్గురు మనుషులు అక్కడికి వచ్చారు. వారు వచ్చిన కాసేపటికే మరి ఇద్దరు వచ్చారు. వెనకగా వచ్చిన ఆ ఇద్దరు ఎవరో కాదు, సేనాపతి, వాడు కొడుకైన కొత్త రాజును. మొదట వచ్చిన ముగ్గురు మహారాజుల వారికి జయం, తమ పరిపాలన ఎలా సాగుతోంది, ప్రజలు ఏమంటున్నారు అని అడిగారు. మొదట్లో నన్ను చూసి సంతోషం కనబరిచారు. కానీ క్రమంగా అది తగ్గిపోయింది. వాళ్ళు తమ పాతరాజును ఇంకా మర్చిపోయినట్టు లేదు అన్నాడు సేనాపతి కొడుకు. వాళ్ళు మూర్ఖులు, వాళ్లకు పాతరాజు మరి దక్కడు. నేను అందుకు తగిన యుక్తే చేశాను అన్నాడు ముగ్గురిలో ఒకడు. వాడే రాజుకు సువాసన పొడి అమ్మినవాడు. వాడు వాడి వెంట ఉన్న మరి ఇద్దరు కూడా మంత్రగాళ్లే. అవునవును, రాజును మంత్రిని రూపు లేకుండా మాయం ఎలా చేశావో కాస్త మాకు కూడా చెబుదు అన్నారు మిగిలిన ఇద్దరు మంత్రికులు. నేను వీధివర్తకుడు వేషం వేసుకుని రాజుకు మంత్రికి మంత్రభస్మం అమ్మాను. అది పీలిస్తే పక్షులైపోతారు. ఆ పొడి ఉన్న డబ్బీలో దాని ఉపయోగం రాసి చీటీ ఉంచాను. జలవేర్ అన్నట్టయితే పక్షులైన వారికి నిజరూపు వచ్చేస్తుంది. కానీ నేను చిన్న మార్పు చేసి ఆ పదానికి బదులు క్సలవేర్ అనాలని అందులో రాశాను. వాళ్ళు నోళ్లు పడిపోయిన దాకా క్సలవేర్ అన్నీగాక వారి రూపం మారదు. ఆ కొద్దిపాటి మార్పు చేయాలని వారికి చచ్చినా తెలీదు అన్నాడు మొదటి మంత్రికుడు. ఇది విని మిగిలిన వాళ్ళు కడుపు చెక్కలయ్యేటట్టు నవ్వారు. రాజు మంత్రి ఈ మాటలు విని తమ రహస్య ప్రదేశం నుంచి మెల్లగా యువతలకి వచ్చి అక్కడి నుంచి వడ్రంగి పిట్ట ఉండే చోటికి ఎగిరి వెళ్ళారు. ఆ పిట్ట ఇంకా చెట్ల బోదలను కొడుతూనే ఉంది. రాజు మంత్రి జలవేర్ అనగానే వారికి మామూలు రూపాలు వచ్చేశాయి. రాజు వడ్రంగి పిట్టను సమీపించి నన్ను పెళ్లాడతావా, నీకు సమ్మతమైతే అని మాట పూర్తి చేసేలోపునే వడ్రంగిపిట్ట మాయమై ఒక చక్కని రాజకుమార్తె వారి ఎదుట ప్రత్యక్షమైంది. వారు ముగ్గురు ఆ చీకటిలోనే ప్రయాణించి సూర్యోదయం వేళకు నగరద్వారం ప్రవేశించారు.
ద్వారపాలకులు మొదలుకొని ప్రతి ఒక్కరూ తమ రాజును గుర్తించారు. రాజుగారు తిరిగి వచ్చారు అన్న వార్త అంచెల మీద నగరమంతటా వ్యాపించింది. ప్రజలు గుంపులు గుంపులుగా వచ్చి రాజుకు, మంత్రికి, వారి వెంట ఉండే పొరుగు దేశపు రాణికి స్వాగతం చెప్పారు. నగరమంతా గుడి గంటలతోనూ మంగళవాద్యాలతోనూ మారుమోగింది. తర్వాత సేనాపతి కొడుకు నగరంలోకి వస్తూనే రాజభటులకు బందీలుగా చిక్కిపోయారు. ఇద్దరికీ సంకెళ్ళు వేసి కారాగృహంలో పడేశారు. రాజుకు పొరుగుదేశపు రాణికి వైభవంగా వివాహం జరిగింది. ఆ సందర్భంలో ఒక బ్రహ్మాండమైన విందు జరిగింది. అందులో నగరంలోని పౌరులందరూ పాల్గొన్నారు. అందరూ సుఖంగా ఉన్నారు. కథ సమాప్తం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వారితో సబ్స్క్రైబ్ చేయించి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you, thank you very much.